హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక నేను చూపించేటువంటి sarees కలెక్షన్స్ చూస్తే అసలు ఫిదా అయిపోతారనమాట. అంత మంచి ప్రీమియం కలెక్షన్స్ అయితే కనుక మనకి Meeshoలో చాలా కొత్తగా వచ్చినవి, ఇంతవరకు మీరు చూసుండనటువంటి చక్కని కలెక్షన్స్ అయితే కనుక ఈరోజు కూడా ఉండబోతున్నాయి. అండ్ వీటన్నిటి ఫ్యాబ్రిక్ కానీ కలర్స్ కానీ చాలా బాగున్నాయండి. ఏది తీసుకోవాలన్నా కానీ నిజంగా ఈరోజు టాస్క్ అయినటువంటి కలెక్షన్, అంత బాగున్నాయి. సో మీ చాయిస్తోని ఇందులోంచి మీకు ఏదైతే తీసుకోవాలనుకుంటారో మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఈ కలర్ ఆల్రెడీ నేను మీకు ఒకటి బ్లూతో చూపించానండి. ఇవాళ అయితే ఆరెంజ్, పింక్ అండ్ ఆరెంజ్తో షేర్ చేస్తున్నాను. దట్ మళ్ళీ ప్రైస్ డ్రాప్ అయింది. ఇది మళ్ళీ చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుంది కాబట్టి ఎవరైనా తీసుకోని వాళ్ళు ఉంటే కనుక డెఫినెట్గా ట్రై చేస్తారని ఈసారి నేను ఆరెంజ్ అండ్ పింక్ రివ్యూ అయితే కనుక ఇవ్వబోతున్నానండి. Orange and pink and already blue shade already different colours పైన అయితే కనుక మనకి డిఫరెంట్గా ఈ చినాన్ మెటీరియల్ పైన ఈ వర్క్ లెస్ బార్డర్తో అయితే కనుక చాలా వస్తున్నాయండి. ఇందులో అయితే కనుక మనకైతే చక్కని క్వాలిటీలో ప్రైస్ డ్రాప్ అయింది కాబట్టి తీసుకొచ్చాను. అండ్ ఈ పర్టికులర్ కాన్సెప్ట్ కూడా బాగా అంటే బాగా ట్రెండింగ్లో ఉంది. విత్ బ్లౌజ్తో అయితే కనుక కాన్సెప్ట్ అనేది చాలా లేటెస్ట్గా మనకి Meeshoలో అయితే కనుక అవైలబుల్గా ఉందన్నమాట. సో ఇవాళ నేను చూపించే దాంట్లో మీకు ఏది కావాలన్నా మీరు హ్యాపీగా అయితే కనుక తీసుకోవచ్చు. ఇదైతే కనుక బ్లౌజ్ చాలా బాగుంటుందండి ఈ సారీకి. ఫుల్ వీడియో చూడండి, మీరు స్కిప్ చేయకోకుండా, మీకు కలెక్షన్ తప్పకుండా నచ్చుతుంది. ఇవాళ నేను చూపించేవన్నీ కూడా ఇట్లా ప్లెయిన్ బ్లూ బార్డర్తో అయితే కనుక మనకి ఈ జరీ బార్డర్ వర్క్తో వచ్చింది, బ్లూ కలర్ కాంబినేషన్ మీద. దీని బ్లౌజ్ దీనికి హైలైట్ అని చెప్పొచ్చు. సో ఇది ఒక శారీ చూపిస్తాను. ఇది కూడానండి కలంకారీ కాన్సెప్ట్లో అయితే కనుక చక్కగా బార్డర్ కూడా చాలా బాగుంది. దీనిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను బెస్ట్ కలర్ అయితే కనుక తీసుకొచ్చాను షేర్ చేయడానికి. అండ్ ఈ పర్టికులర్ కాన్సెప్ట్ కూడా డెఫినెట్గా ట్రై చేయండి అండి. ఇప్పుడు ఈ కలర్ బాగా ట్రెండ్ అవుతుంది కదా, కోటా శారీ పైన అయితే తీసుకొచ్చాను. గోల్డ్ జరీ బార్డర్తో అయితే కనుక వచ్చింది. ఆఫీస్ వేర్కి వీటికైతే కనుక చాలా క్లాసీ లుక్గా దీన్ని మీరు హ్యాపీగా అయితే కనుక కట్టుకోవచ్చు అనమాట. సో ఓవరాల్గా ఈరోజు నేను చూపించే కలెక్షన్స్ అన్ని లింక్స్ మీకు డిస్క్రిప్షన్లోనే. ఒకవేళ ఇంకేమైనా కొత్తగా లేటెస్ట్గా మనకి Meeshoలో ఏమైనా వచ్చి ఉంటే కనుక ఆ లింక్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను కింద డిస్క్రిప్షన్లో వీటితో పాటుగా. సో చూసుకోండి, మీకు ఏదైనా నచ్చింది అనుకుంటే మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ ఈ long sleeves onion pink rayon fabric under బడ్జెట్లో అయితే కనుక నేను ఆల్రెడీ మీకు ఫ్లిప్కార్ట్ నుంచి అయితే కనుక తీసుకున్నానని షేర్ చేశానండి. చాలా బాగుంటుంది. నైరా కట్ వెరీ కంఫర్ట్గా అయితే కనుక ఉంటుందండి. సో ఇదైతే కనుక నా డ్రెస్ డీటెయిల్స్. నా డ్రెస్ కూడా డెఫినెట్గా మీకు అయితే కనుక లింక్ నేను కింద ప్రొవైడ్ చేస్తాను, లేకపోతే కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేసి పెడతాను. ఇంకా కూడా చూడకపోతే డెఫినెట్గా ఇలాంటి కలెక్షన్స్ అందులో చాలా షేర్ చేశాను అనమాట. ఒకసారి ఆ వీడియో చూస్తే అందులోంచి మేబీ ఇంకేదైనా కూడా మీకు నచ్చవచ్చు. అందులోంచి కూడా మీరు హ్యాపీగా kurtis and 2 piece sets అయితే కనుక ఒకటే వీడియోలో షేర్ చేశానండి. I think దగ్గర దగ్గరగా ఒక 12 డిఫరెంట్ డ్రెస్సెస్ అయితే కనుక దాంట్లో ఉన్నాయన్నమాట. ఆరేమో సెట్స్ ఇచ్చాను, ఆరేమో కుర్తీస్ ఇచ్చానండి, ఒకటే వీడియోలో ఇచ్చాను. ఒకసారి చెక్ చేయండి. ఆ వీడియో కూడా చాలా మంచి వీడియో అండి, మంచి కలెక్షన్స్, that మళ్ళీ పాకెట్ ఫ్రెండ్లీ ఉన్నాయి. సో లేటెస్ట్ కలెక్షన్ శారీ సిరీస్లో అయితే కనుక ఇది మనం చూస్తున్నాం కదా, ఈ సీజన్కి కావచ్చు, నెక్స్ట్ అప్కమింగ్ మన శ్రావణానికి కావచ్చు, రెండింటికి. అండ్ ఎప్పుడు కట్టుకున్నా కానీ సూపర్ డూపర్ క్లాసీ లుక్లో ఉండేటువంటి ఆరెంజ్ అండ్ పింక్ ఇప్పుడైతే కనుక బాగా ట్రెండ్ అండ్ వైరల్ అవుతున్నటువంటి శారీ అనమాట. సో తీసుకోవాలనుకుంటే రైట్ టైం అండి ఇదైతే కనుక. ప్రైస్ చాలా మంచిగా అయితే కనుక తక్కువైంది ఇప్పుడు.
చక్కగా తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ శారీ మనకి ఇన్స్టాగ్రామ్లో అన్నిట్లో కూడా అయితే కనుక ఫుల్ ఈ కలర్ కాంబినేషన్ అండి ఫుల్ అయితే కనుక ట్రెండ్ అవుతుంది. సో ఇట్లా కనుక ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కనుక ఆరెంజ్ అండ్ పింక్ కలర్ అండి, కిందంతా కూడా ఇట్లా మనకి జరీ థ్రెడ్ అండ్ బూటీతో అయితే కనుక కంప్లీట్ కాంబినేషన్ శారీ ఈ విధంగానే వస్తుంది. అండ్ దీనికి హైలైట్ అయితే కనుక చక్కగా మనకి చినాన్లోనే బ్లౌజ్ కూడా వచ్చింది. సో తీసుకోవాలనుకుంటే కనుక డెఫినెట్గా అయితే కనుక తీసి పెట్టేసుకోండి అండి. చాలా క్లాసిక్ కలర్ అయితే కనుక ఇది మనకి ఇలా ఉంటుంది. వేసుకున్నప్పుడు లైక్ చక్కగా నిండుగా ఉంటుంది, కాంబినేషన్ కూడా హైలైట్. అండ్ దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ అయితే కనుక ఇక్కడ మనకి పింక్ అనేది వస్తుంది అనమాట. ఒకసారి ఓపెన్ చేస్తాను, బ్లౌజ్ కూడా మీకు అర్థమవుతుంది. క్వాలిటీ చాలా బాగుందండి, డెఫినెట్గా తీసుకోవచ్చు. ఇంతకుముందు నేను ప్రైస్ డ్రాప్ అయినప్పుడు మీకు బ్లూ షేడ్లో షేర్ చేశాను కదా అండి, అది ఫ్యాబ్రిక్ వచ్చేసి బ్లౌజ్కి రా సిల్క్ మెటీరియల్ ఇచ్చారనమాట. బట్ దీనికి చినాన్ మెటీరియల్ ఇచ్చారు కాబట్టి ఇది బెస్ట్, మనకి ఎగ్జాక్ట్గా దీని ఫ్యాబ్రికే దీనికి సూట్ అవుతుంది కాబట్టి లుక్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇదైతే కనుక చక్కగా ప్రైస్ డ్రాప్ అయ్యి ఇప్పుడు మనకి బెస్ట్ ప్రైస్లో గుడ్ క్వాలిటీలో అవైలబుల్గా ఉండి ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ మీద వచ్చినటువంటి శారీ అనమాట. చాలా బాగుందండి, వర్క్ కానీ డిజైన్ కానీ క్వాలిటీ కానీ సేమ్ అదే మెటీరియల్ అదే బూటీ, కానీ చక్కగా అయితే కనుక మనకి ఇది బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు కాబట్టి రైట్ టైం తీసేసుకోవాలనుకుంటే తీసి పెట్టేసుకోండి. ఇంకా ఈ శారీ అన్ని సూపర్ డూపర్గా అయితే కనుక మనకి ఇప్పుడు Meeshoలో కొత్తగా వచ్చి హల్చల్ చేసేస్తున్నటువంటి శారీ. ఎంత ఫ్లోయిగా ఉందో అసలు శారీ అయితే కనుక అసలు భలే సాఫ్ట్గా ఉందండి. మళ్ళీ బార్డర్ రెడ్ కలర్ చాలా అందంగా ఉందన్నమాట, అట్రాక్టివ్గా బాందీ లాగా అయితే కనుక మనకి ఈ పర్టికులర్ శారీ అంతా కూడా డిజైన్ అనేది వస్తుంది. సో ఇదైతే కనుక మనకి శారీకి అయితే కనుక బ్లౌజ్ అండి. ఇక్కడ చూడండి పైన అయితే కనుక బార్డర్, ఇదంతా కూడా బ్లౌజ్ 80 సెంటీమీటర్లో వచ్చి కంటిన్యూషన్ అయితే కనుక బార్డర్ అనేది గోల్డ్లో ఈ విధంగా తీసుకున్నారు. వెరీ సాఫ్ట్ అండ్ ఫ్లోయిగా అయితే కనుక అసలు ఎంత కంఫర్ట్గా ఉంటుందంటే వేస్తే చాలా బాగుంటుంది. మంచి బ్రైట్ రెడ్ కలర్ పైన అయితే కనుక ఈ శారీ వచ్చిందనమాట. ఒకసారి చూడొచ్చు మీరు వేసుకున్నప్పుడు లుక్ కూడా ఎంత బాగుండిందో, ఎంత నిండుగా ఉందో. బార్డర్ బాగా హైలైట్ అండి. నెక్స్ట్ దీని ఫ్యాబ్రిక్ క్వాలిటీ కలర్ అన్నీ కూడా దీనికైతే కనుక అట్లా ఒక మంచి లుక్ అయితే కనుక తీసుకొచ్చాయనే చెప్పొచ్చు. ఇది ఓవరాల్గా అయితే కనుక శారీ లుక్ అండి. చాలా ఫ్లోయీ మెటీరియల్ పైన అయితే వచ్చింది. మీకు వేసుకున్నప్పుడు లుక్ అనేది ఇలా ఉంటుంది. మెయిన్ సూపర్ సాఫ్ట్నెస్ ఉంది. ఒక్కసారి క్లోజప్ లుక్లో అయితే కనుక మీరు కలర్, డిజైన్, బార్డర్ అన్నీ కూడా చూసేసుకుంటే ఒకసారి అయితే కనుక మనం శారీ లెంత్ కూడా చూసేసుకుని పళ్ళు కూడా చూద్దాము. ఇదంతా కూడా శారీ కాంబినేషన్ ఇలాగే వస్తుందండి, కంటిన్యూషన్ అంతా కూడా మనకి బార్డర్తోని. అండ్ ఇదైతే కనుక మనకి శారీకి వచ్చేసి పళ్ళు ఇది. ఓకే, జరీ కూడానండి చాలా మంచి క్వాలిటీ జరీ అయితే కనుక ఇచ్చున్నారు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ అయితే కనుక మనం చూద్దామండి, ఇలాంటి దాంట్లోనే కాంబినేషన్ ఇప్పుడు బాగా హైలైట్ అయ్యి డిఫరెంట్ కలర్స్లో కూడా అయితే కనుక కనపడుతున్నటువంటి ప్యాటర్న్ మనకి ఇది. క్వాలిటీ ఇది కూడా బాగుండింది. ఎలిఫెంట్తో అయితే కనుక వచ్చిందనమాట జరీ వర్క్ అనేది.
విత్ టజిల్స్తో అయితే కనుక మనకి ఇక్కడ నుండి పళ్ళు అయితే కనుక స్టార్ట్ అవుతూ ఎలిఫెంట్ డిజైన్ అనేది మొత్తం అంతా కూడా ఈ వర్క్ జరీ వర్క్ మీద అయితే కనుక తీసుకున్నారండి. కాంబినేషన్ అంతా కూడా మనకి కంటిన్యూషన్ పైన ఇలాగే వస్తుంది. 1 2 3 4 లైన్స్ పైన అయితే కనుక మనకి ఈ ఎలిఫెంట్స్ అంతా కూడా ఇలాగే స్టార్ట్ అయ్యాయి. ఇదంతా కూడా జరీ కాంబినేషన్. ఇక్కడ కుచ్చుల పాటుకు వచ్చేసరికి అయితే కనుక 2 లైన్స్ కంటిన్యూషన్ అయ్యాయి. పైన సైడ్ అయితే కనుక కుచ్చుల దగ్గర మనకి ఎలాగో మనకి లోపలికి వెళ్ళిపోతుంది కదా అండి, ఆ ప్లేస్కి అయితే రాలేదు. ఇదైతే కనుక ప్లెయిన్ పార్ట్ వచ్చేసి కట్ చెంగు. సో శారీ ఓవరాల్గా అయితే కనుక లుక్ వచ్చేసి ఇలా ఉంది. మంచి మెజెండా పింక్ కలర్ కాంబినేషన్ పైన అయితే కనుక శారీ అనేది ఈ విధంగా వచ్చిందండి. ఇలా ఉంటుంది. చినాన్ మెటీరియల్ ఇది కూడా ఇలా ఉంటుంది. మంచి party wear concept, simple and elegant look ఉంటుంది. అండ్ దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ వచ్చేసి చినాన్ మెటీరియల్ మీదనే ఇలా ఫ్లవర్ బూటీ అయితే కనుక తీసేసుకుని దీనికైతే కనుక బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది ఇలా ఇచ్చేసారనమాట. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి. సో మీకు డిఫరెంట్ చాయిసెస్లో నచ్చుతాయి కాబట్టి ఇన్ని వెరైటీ కలెక్షన్ నేను ఎవ్రీడే కూడా ఇస్తూ ఉంటాను sarees మీద. ఏదైతే మీకు నచ్చుతుంది అనుకుంటారో మీరు హ్యాపీగా దాన్ని తీసుకోండి. ప్రతి లింక్ మీకు నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో చాలా క్లియర్గా ఏదైనా డౌట్ ఉందనుకుంటే డెఫినెట్గా మీరు నాకు కామెంట్ చేయొచ్చు. అండ్ ఫస్ట్ టైం చూస్తూ ఇంకా కూడా ఛానల్ని ఫాలో అవ్వకపోతే కనుక ఒకసారి ఛానల్కి చూడండి అండి. నచ్చిందనుకుంటే కనుక ఇమీడియట్గా ఛానల్కి ఫాలో అయిపోండి. ముందు ముందు కూడా చాలా మంచి కలెక్షన్ అయితే కనుక మన ఛానల్లో రాబోతున్నాయి. డెఫినెట్గా మీ ఆన్లైన్ షాపింగ్కి అయితే కనుక ఇవన్నీ చాలా హెల్ప్ అవబోతున్నాయి. ఇదైతే కనుక అండి బ్లూ కలర్ కాంబినేషన్లో మెయిన్గా అయితే కనుక అండి దీని బ్లౌజ్ హైలైట్ అని చెప్పాను కదా. ఒకసారి శారీ ఓపెన్ చేసేసి ఒకసారి ఆ బ్లౌజ్ కూడా చూసేద్దాం మనము. సూపర్ అయితే కనుక నచ్చుతుంది. ఇదండి మొత్తం అంతా కూడా ఇలా వర్క్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. వర్క్ అంటే జరీ వర్క్, జరీ వర్క్ సాఫ్ట్ పైన అయితే కనుక వచ్చింది. ఒక్కసారి ఇక్కడ చూస్తే మాత్రం మీకు ఆ వేవ్ కాన్సెప్ట్లో మొత్తం జరీ వీవింగ్ అనేది అయితే కనుక అర్థమవుతుంది. శారీ అయితే కనుక ఫుల్ హైలైట్లో అయితే కనుక వచ్చేసింది. సో ఇదంతా కూడా శారీ కాంబినేషన్ అండి. పైనేమో మనకి బార్డర్ అనేది గోల్డ్ బార్డర్ తీసుకుని శారీ అంతా కూడా ఇట్లాగా ప్లెయిన్లో అయితే కనుక ఇచ్చున్నారనమాట. చాలా చక్కగా ఉంది శారీ మొత్తం అంతా కూడా ఇలాగే కాంబినేషన్ అనేది కంటిన్యూషన్ ఇలాగే వచ్చేసింది అనమాట. చాలా బాగుందండి లెంతీ శారీ. అండ్ ఇదైతే కనుక మనకు వచ్చేసి పళ్ళు. నైస్ శారీ. ఈ శారీ అసలు కట్టుకుంటే చాలా లుక్ అయితే మాత్రం ఈ బ్లౌజ్తోనే వచ్చేసిద్దండి. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి శారీ. చాలా డెఫినెట్గా మీకు నచ్చేటువంటి శారీ, మంచి లుక్ ఉంది, మంచి లెంత్ ఉంది, కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఇదైతే కనుక చక్కగా మంచి కాన్సెప్ట్లో అయితే కనుక వచ్చింది. మీకు వేసుకున్నప్పుడు అయితే కనుక బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ శారీ అయితే కనుక మనకి వేస్తే లుక్ అనేది ఇలా ఉంటుంది. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా ట్రై చేయండి. లైట్ వెయిట్ మంచి ఫ్లోయి జార్జెట్ మెటీరియల్ పైన అయితే కనుక ఇది మనకి Meeshoలో అవైలబుల్గా ఉందండి. చాలా లేటెస్ట్గా వచ్చింది ఇది కూడా మనకి సీజన్కి తగినట్టుగా ఇట్లా ఉంటుందండి. వేసుకున్నప్పుడు ఎంత క్లాస్గా ఉంది చూసారా. బట్ కట్టే విధంగా చక్కగా మనం కట్టుకుంటే కనుక ఇంకా లుక్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ తర్వాత ఇంకా కూడా మంచి లుక్ అయితే కనుక మనకు వస్తుందన్నమాట. సో ఈ రెండింటి కాంబినేషన్తో ఇప్పుడు లేటెస్ట్గా అయితే కనుక మనకి ఇది మీషో లాంచ్ చేసింది. తీసుకోవాలనుకుంటే కనుక ఇమీడియట్గా తీసేసుకోండి. Combination super super super. Fabric కూడా టూ గుడ్ అండి. క్లోజప్ లుక్లో కూడా నేను చూపిస్తా చూడండి, ఎక్కడా కూడా ఎక్స్ట్రా థ్రెడ్స్ లేవు. చాలా బాగా వచ్చింది మెటీరియల్ క్వాలిటీ అంతా కూడా. బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్.
జరీ బార్డర్ కూడా అంతేనండి, ఎక్కడ కూడా థ్రెడ్స్ లేవు, మొత్తం అంతా కూడా వీవింగ్. ఇది వీవింగ్. ఈ బ్లౌజ్ కుట్టించుకుంటే మళ్ళీ వేరే వాటికి కూడా మనం చక్కగా వేసుకోవచ్చు అనమాట. సో అలా చూస్తే మాత్రం ఇది నిజంగా వర్త్ అనిపిస్తుంది. ఇప్పుడు ప్యారెట్ గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ ఎన్ని శారీస్ వచ్చాయండి, అదే కాంబినేషన్లో మీరు దాన్ని ఈ బ్లౌజ్ని మీరు ప్యారెట్ గ్రీన్ కూడా వేసుకోవచ్చు, ఎల్లో కలర్ వాటికి కూడా వేసుకోవచ్చు. అట్లా మిక్స్ అండ్ మ్యాచ్లో మళ్ళీ మనం చాలా వాటికి దాన్ని లైక్ సెట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అండి, ఈ కలంకారీ ప్యాటర్న్లో డెఫినెట్గా నేను మీకు ఈ శారీ నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా లేటెస్ట్గా అయితే కనుక మనకి ఇది Meeshoలో వచ్చింది, చాలా బాగుంది అసలు శారీ అయితే కనుక. ఇది ఎలా అంటే కనుక అండి, ఇట్లా మీకు ప్యాటర్న్ వచ్చేసి శారీ ఏమో లుక్ అనేది ఇలా ఉంటుంది. ఇలా పైన సైడ్ అయితే కనుక మనకి క్రీమ్ అని చెప్తామనుకుంటున్నాను. సో కొంచెం ఏంటంటే సపోటా కలర్ లైక్ ఆ క్రీమిష్ కలర్ పైన అయితే కనుక వచ్చింది ఈ గోల్డ్ చెక్స్తోని. కింద బార్డర్ అయితే కనుక మొత్తం అంతా కూడా ఇట్లా కలంకారీ బార్డర్ అయితే కనుక తీసుకున్నారండి. పళ్ళు మొత్తం అంతా కూడా హెవీగా అయితే కనుక ఇట్లా తీసుకున్నారనమాట. సో ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. సో ఎవరికైనా ఒకవేళ కలంకారీ బార్డర్ స్టైల్లో తీసుకోవాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు. అండ్ లెహెంగాస్ కూడా దీంతో మీరైతే కనుక హ్యాపీగా స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు. అంటే సారీ అనేది ఓవరాల్గా మనకి లుక్ అనేది ఇట్లా వస్తుందన్నమాట. ఓకే, ఇదండి చెక్స్ పార్ట్ ఉంటుంది. పైన అయితే కనుక గోల్డ్ మనకైతే కనుక బార్డర్ అనేది చిన్న బార్డర్ తీసుకున్నారు ఇలాగా. కిందేమో మనకైతే కనుక ఇట్లా కలంకారీ బార్డర్ అయితే కనుక తీసుకుని కాన్సెప్ట్ అంతా కూడా ఈ విధంగానే కంటిన్యూషన్ శారీ అంతా కూడా ఇచ్చేస్తున్నారండి. చక్కగా ఉంది శారీ అయితే కనుక, చాలా క్లాసీ డిజైన్ అండ్ కొంచెం యూనిక్ డిజైన్ అని చెప్పొచ్చు. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అండి. సో ఇదైతే కనుక మనకి కింద సైడ్ బార్డర్ అనేది ఈ విధంగా వస్తూ వచ్చింది. శారీ చాలా బాగుంది, డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. క్వాలిటీ మెయిన్, కొంచెం డిఫరెంట్ డిజైన్లో మీకు కలంకారీ ప్యాటర్న్ అట్లా కావాలనుకున్నప్పుడు అయితే కనుక డెఫినెట్గా మీరు ఈ శారీకి వెళ్ళిపోవచ్చు. విత్ పళ్ళు దగ్గర కూడా టజిల్స్తో అయితే కనుక శారీ అనేది మనకి ఈ విధంగా వస్తుందన్నమాట, ఇలా ఉంటుంది. ఓకే, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. సో ఇన్ని రకాల వెరైటీస్లలోంచి ఏదో ఒకటి నచ్చొచ్చు, ఇమీడియట్గా ఆర్డర్ పెట్టుకోండి. సీజన్ కాబట్టి డెఫినెట్గా ఫాస్ట్గా స్టాక్ అవుట్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాబట్టి సో హరీ ఉండాల్సిందే. నెక్స్ట్ అండి, కోటా శారీస్ లవర్స్కి ఇదైతే మాత్రం నిజంగా అదిరిపోయే శారీ అనమాట. సో డెఫినెట్గా మీరు ట్రై చేయాల్సినటువంటి ఒక మంచి చీర విత్ గోల్డ్ బార్డర్ అనమాట. ఇది కూడా గోల్డ్ జరీ బార్డర్ అండి. శారీ అయితే చక్కగా ఉంటుంది, మంచి కలర్ కూడా. సో ఇది ఎలా చెప్పొచ్చు అంటే కలర్ వచ్చేసి బ్రౌన్ కూడా కాదండి, యాక్చువల్గా ఇది ఒక డిఫరెంట్ కలరే. సో డెఫినెట్గా బాగుంది కలర్. నేను ఇంకా కూడా క్లోజప్ లుక్ చేస్తాను, నాకు ఒకవేళ కలర్ మీకు తెలిస్తే కింద పెట్టొచ్చు. నేను ఎగ్జాక్ట్ చెప్పలేకపోతున్నానండి, అందుకోసమని అడుగుతున్నాను. మేబీ నాకు స్ట్రైక్ అవ్వట్లేదేమో కూడా తెలియట్లేదు. చాక్లెట్ బ్రౌన్కి కొంచెం ఆ షేడ్స్లోనే కొంచెం షేడ్ మారుస్తూ ఉందనుకుంటున్నాను నేనైతే కనుక. అయితే ఇక్కడ నుంచి మనం పళ్ళు నుండి చూస్తున్నామండి.
రన్నింగ్తో అయితే కనుక మనకి బ్లౌజ్ అనేది వచ్చేస్తూ శారీ అంతా కూడా ఇలా సింపుల్గా అయితే కనుక ఉంటుందన్నమాట. టూ సైడ్ కూడా బార్డర్ కలుపుకుని, సో వేసుకున్నప్పుడు కూడా లుక్ అనేది క్లాస్గా ఉంటుంది. మీరు వైట్ కలర్తో ఇంకేదైనా డార్క్ కలర్తో అట్లాంటి బ్లౌజెస్తో కూడా మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. సమ్ టైమ్స్ సెల్ఫ్కి అయితే కనుక సేమ్ బ్లౌజ్ కుట్టించి పెట్టుకుంటే అప్పుడప్పుడు కూడా అయితే కనుక వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఇదైతే కనుక ఓవరాల్ కాంబినేషన్ కంప్లీట్ లుక్ అనేది కోటా శారీలో విత్ టజిల్స్తో, రన్నింగ్ బ్లౌజ్తో, లైట్ వెయిట్లో and nice and fancy colour పైన అయితే కనుక వచ్చినటువంటి కొత్త చీర మనకి ఇది Meeshoలో కూడా. ఓకే, గౌన్ కూడా కుట్టించుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది అసలు కట్టుకున్నప్పుడు కూడా. కట్టుకున్నప్పుడు ఒకవేళ కట్టుకున్న తర్వాత కొంచెం బోర్ అయినా కానీ చక్కగా అయితే కనుక మీరు కాటన్ కోటాస్ మనకి ఇప్పుడు గౌన్స్ కూడా వస్తున్నాయి కదా, అలా కూడా అయితే కనుక కుట్టించుకున్నా కానీ కుచ్చుళ్ళు అది అంటే కుచ్చుళ్ళు లాగా పెట్టుకుని కూడా చాలా బాగుంటుంది. అండ్ గేరా కూడా బాగా వస్తుంది. అండ్ ట్రెండీ కలర్ కాబట్టి కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది అనమాట, యూనిక్గా ఇట్లా ఉంటుందండి. కట్టుకున్నప్పుడు కూడానండి చాలా బాగా మంచిగా క్లాసీ లుక్ ఉండేటువంటి చక్కని చీర ఇది. సో డెఫినెట్గా ఇందులోంచి ఏది నచ్చినా కానీ మీరు హ్యాపీగా ట్రై చేయండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో మరో వీడియోలో మరో కొన్ని కొత్త కలెక్షన్స్ తీసుకుని నేను మళ్ళీ వచ్చేస్తాను మిమ్మల్ని కలవడానికి. Thank you, take care, happy shopping, bye friends.